నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. B R S పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి పోయినటువంటి ఎమ్మెల్యేలకు దెబ్బ మీద దెబ్బ తగులుతున్నటువంటి పరిస్థితి, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు కనబడుతున్నారు. ఓవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎవరైతే పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ హైకోర్టులో దాఖలు చేసినటువంటి ఆ సిచ్యువేషన్ మనందరికీ తెలుసు. స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆయనే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి ఆ సన్నివేశాన్ని కూడా మనం చూస్తాం. తర్వాత దానం నాగేందర్ అని చెప్పి ఆయన ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. సో దానం నాగేందర్ కూడా బీఆర్ఎస్ పార్టీలోనే గెలిచి బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపైన గెలిచి బీఫామ్ తీసుకొని అక్కడే పోటీ చేసి తర్వాత గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి కండువా కప్పుకున్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. తెల్లం వెంకట్రావు అని చెప్పి ఈయన భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఎంటైర్ ఖమ్మంకి సంబంధించినటువంటి ఆ వ్యవధిలో ఒక భద్రాచలం మాత్రమే బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకున్నది. బీఆర్ఎస్ పార్టీ అక్కడ గెలిచింది అసెంబ్లీ ఎన్నికలలో. ఆ భద్రాచలానికి సంబంధించిన ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కూడా కాంగ్రెస్ పార్టీలోకి చేరింది. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో కీలక పాత్ర పోషించినారు. దానం నాగేందర్ అయినా లేకపోతే కడియం శ్రీహరి అయినా తెల్లం వెంకట్రావు అయినా వీరు బీఆర్ఎస్ పార్టీలో ఒక కీలకమైన పోస్ట్లో ఉంటుండే. సో వీళ్ళు ముగ్గురు కూడా మెయిన్ రోల్ పాత్ర పోషించారు ఆ రోజు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో. సో తర్వాత వీళ్ళు మా పార్టీలో గెలిచి మా పార్టీ బీఫామ్ తీసుకొని మా కారు గుర్తు పైన గెలిచి వీళ్ళు ఓన్లీ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో వీళ్ళు ఎమ్మెల్యే లెక్క వ్యవహరిస్తా ఉన్నారు. ఇది సరికాదు కదా. వీళ్ళు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసే ముందు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీతో సహా ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయాలి. ఎందుకంటే వాళ్ళు గెలిచింది మా కారు గుర్తు పైన కాబట్టి, మా కారు గుర్తు పైన గెలిచింది కాబట్టి కారు గుర్తుకు రాజీనామా చేసే ముందు గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేస్తే వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి పోయారు కదా ముగ్గురు. అప్పుడు వాళ్ళు ఏం చేయాలో, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ నుండి బీఫామ్ తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి టికెట్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు పైన పోటీ చేసి గెలవాలి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అవుతారు. కానీ కేవలం మా పక్క పార్టీలో గెలిచి పక్క పార్టీకి రాజీనామా చేసి ఈ ఎమ్మెల్యే పదవిని కాంగ్రెస్ అనుభవిస్తామంటే ఎట్లా? అది పాసిబుల్ కాదు కదా. ఇది చాలా బాధాకరం, ఇది మేము ఉపేక్షించమంటూ కూడా కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు. సో హైకోర్టు ఆల్రెడీ ఆ పిటిషన్ పైన విచారణ కూడా చేసింది. కానీ ఏదైతే సంబంధించినటువంటి అంశం ఉందో ఆ కేసుకు సంబంధించిన ఆ స్టేట్మెంట్ని మాత్రం రిజర్వ్లో పెట్టినారు.
అంటే ఏదైతే ఆ కేసుకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు చెప్తారు కదా తీర్పు, ఆ తీర్పును రిజర్వ్లో పెట్టారు ఇన్ని రోజులు. సో హైకోర్టు ఈరోజు తీర్పు చెప్పినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. ఆ ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విషయంలో స్పీకర్ గడ్డం ప్రసాద్ ఆఫీస్కి అటాచ్ చేసినారు. నాలుగు వారాలలో అనర్హత వేటు వేస్తారా లేకపోతే ఏందనేది ఇమీడియట్లీ మీరు కోర్టుకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఫోర్ వీక్స్ మీకు టైం ఇస్తా ఉన్నా, మీ ఫోర్ వీక్స్లో ఏదో ఒకటి డిసైడ్ చేయమని చెప్పి హైకోర్టు స్పీకర్ గడ్డం ప్రసాద్ ఆఫీస్కి ఈ అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ను అటాచ్ చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ నేతలు ఏం చెప్పారంటే, ఆల్రెడీ మేము గడ్డం ప్రసాద్ ఆఫీస్లో, I mean speaker ఆఫీస్లో మేము ఒక పిటిషన్ కూడా దాఖలు చేస్తాము, అనర్హత వేటు వేయండి, మళ్ళీ ఉప ఎన్నికలు రావాలి, ఉప ఎన్నికలు వస్తే మేము బీఆర్ఎస్ పార్టీకి ఆ ముగ్గు మూడు నియోజకవర్గాల్లో ముగ్గురు పైన అనర్హత వేటు పడితే మూడు నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తే ముగ్గురిని కొత్త అభ్యర్థులను పెట్టుకుంటాం బీఆర్ఎస్ పార్టీ, ఆ ముగ్గురికి మీరు టికెట్లు ఇచ్చి మీరు గెలిపించుకోండి, లేకపోతే ఆ ముగ్గురు ప్లేస్లో వేరే వాళ్ళని పెట్టుకొని మీరు గెలిపించుకోండి, మళ్ళా ఉప ఎన్నికలు వస్తే మళ్ళా పోటీ చేద్దామని చెప్పి చాలా క్లియర్గా వీళ్ళు ఆ స్టేట్మెంట్లో పేర్కొన్నారు. వాళ్ళు ఇచ్చిన పిటిషన్లో బీఆర్ఎస్ పార్టీ నేతలు పేర్కొన్నారట. ఆ పిటిషన్ ని గడ్డం ప్రసాద్ సార్ ఛాంబర్లో ఇచ్చినారట. కానీ స్పీకర్ నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఈ రెస్పాన్స్ లేదనేటటువంటి విషయం కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు హైకోర్టు దృష్టికి తీసుకుపోయినారు. ఏం రెస్పాన్స్ ఇస్తలేరు, మేము పలుసార్లు చెప్పినా కూడా, పలుసార్లు నోటీసులు ఇచ్చినా కూడా, పలుసార్లు మేము రిక్వెస్ట్ పిటిషన్ దాఖలు చేసినా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు పక్క పార్టీలో ఏ విధంగా ఉంటారు, ఇమీడియట్లీ వీళ్ళ ముగ్గురు పైన అనర్హత వేటు పడాల్సిందే అని చెప్పి బీఆర్ఎస్ నేతల ఆలోచన, వాళ్ళ తాపత్రయం పెద్ద ఎత్తున కనబడుతున్నది. కానీ కాంగ్రెస్ నేతలు ఏం చెప్తున్నారు, రెండు వేల పద్దెనిమిదిలో ఇదే కేసీఆర్ దాదాపు ఇరవై మూడు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉంటే దాంట్లో పన్నెండు మందిని సంతలో పశువులను కొన్నట్టు కొన్నాడు కేసీఆర్ ఆ రోజు. మరి ఆ రోజు మేము అనర్హత వేటు వేయాలంటే వేస్తాం కదా, ఎందుకు వేయలేదు మేమని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ కేసీఆర్ దగ్గర నుండి రెస్పాన్స్ ఏంటంటే, ఎస్ పన్నెండు మందిని తీసుకున్నటువంటి మాట వాస్తవం. అప్పుడు ఇరవై మూడు మంది అంటే ఇరవై మూడు మంది, ఇది ఇరవై మూడు మంది అంటే దాదాపు ప్రతిపక్షం ఫుల్ హ్యాండ్ పర్మి పర్మిషన్స్ తో ఉంటాయి. అంటే ఫుల్ హ్యాండ్ ప్రతిపక్షంలో ఉన్నారు వీళ్ళు, ప్రతిపక్ష పార్టీ అనేటటువంటి పేరు ఉంటుంది. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఇరవై మూడు మంది ఉన్నారు కాబట్టి, అంటే దాదాపు థర్టీ పర్సెంట్ ఎమ్మెల్యేస్ ఉన్నారు కాంగ్రెస్ లో రెండు వేల పద్దెనిమిదిలో. దాంట్లోకి వెళ్ళి పన్నెండు మందిని కేసీఆర్ లాగితే వీళ్ళకి మిగిలింది కేవలం పదకొండు మంది మాత్రమే. అంటే పదకొండు మంది మాత్రమే ఉన్నారు కాబట్టి మీరు ప్రతిపక్షం కిందికి రారు. జగన్మోహన్ రెడ్డి గెలిచిన ఆయన ప్రతిపక్షం కిందికి రాడు, ఎందుకంటే పదకొండు పన్నెండు పదమూడు మంది ఏదో గెలిచినట్టున్నారు.
ఫుల్ టైం ప్రతిపక్షంలో ఉండాలంటే మినిమం పద్దెనిమిది కంటే దాటి ఉండాలి ఎమ్మెల్యేలు, అయితేనే ప్రతిపక్షం లెక్కలకు వస్తారు. కాబట్టి మీరు ప్రతిపక్షంలోకి రారు, మేము సిఎల్పిని విలీనం చేసుకున్నామని చెప్తుండ్రు కేసీఆర్. సిఎల్పిని మేము విలీనం చేసుకున్నాం. సిఎల్పిని కనుక పార్టీలో విలీనం చేసుకున్నప్పుడు అప్పుడు అనర్హత వేటు వేయలేరు, ఉప ఎన్నికలు రావు. ఉప ఎన్నికలు బీఆర్ఎస్ గుప్పెట్లో ఉన్నాయి. అప్పుడు ఇరవై మూడు మందిలో పన్నెండు మందిని తీసుకున్నారు కాబట్టి అప్పుడు వాళ్ళు కోర్టు దాకా వెళ్ళలేరు, అనర్హత వేటు వేయలేరు. మొత్తం సిఎల్పినే విలీనం చేసుకున్నాడు కాబట్టి పెద్ద ఆప్షన్ లేదు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేయాల్సింది బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలి. బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలంటే దాదాపు కేసీఆర్ కు ముప్పై తొమ్మిది మంది గెలిచిరు అసెంబ్లీ ఎన్నికలలో. ఈ ముప్పై తొమ్మిది మందిలో కేసీఆర్ కు సంబంధించినటువంటి బ్యాచ్ ఏడుగురు ఏడుగురు వీళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినారు. ఏడుగురు బీఆర్ఎస్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏడుగురు జాయిన్ అయ్యారు. ఏడుగురు ప్లస్ లాస్య నందిత ప్రాణం కోల్పోయింది, అక్కడ శ్రీ గణేష్ అని చెప్పి ఆయన గెలిచిండు. అంటే దగ్గర దగ్గర ఎనిమిది మంది ఇప్పుడు బీఆర్ఎస్ లోకి వెళ్ళి అవుట్ అయిపోయినారు. ఈ ఎనిమిది నెలలలో ఎనిమిది మంది అవుట్ అయ్యారు. అంటే ఈయన మిగిలిందంటే ఇంకా కేవలం కేసీఆర్ కు ముప్పై ఒక్క మంది మిగిలిరు. ఈ ముప్పై ఒక్క మందిలో దగ్గర దగ్గర అసలు కేసీఆర్ ప్రతిపక్షం కూడా కోల్పోవాలా, కేసీఆర్ ప్రతిపక్షంలో కూడా ఉండొద్దంటే దగ్గర దగ్గర రేవంత్ రెడ్డి సుమారు లెక్కేస్తే ఒక పదిహేను నుండి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలను గుంజుకోవాలి. వీళ్ళకు పదిహేను నుండి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి రేవంత్ రెడ్డి లాగాలి. లాగితే అప్పుడు ఉప ఎన్నికలు రేవంత్ రెడ్డి చేతిలో ఉంటాయి. అసలు ఉప ఎన్నికలు ఉండనే ఉండవు, ఇక మొత్తం అధికార పార్టీ చేతిలోనే ఉంటాయి. బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకుంటే ఇక మొత్తం పెత్తనమంతి వీళ్ళదే. బీఆర్ఎస్ వాళ్ళు అప్పుడు అనర్హత వేటు వేయలేరు, కోర్టుకు పోలేరు, రాజీనామా చేయమని ప్రెషర్ పెట్టలేరు, ఏం చేయలేరు. ఇక ఇది ఒక అంశం తెరపైకి వస్తున్నది. కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రెండు దెబ్బలు కనబడుతున్నాయి. ఒక దెబ్బ వచ్చేసి ఒకవేళ నాలుగు వారాలలో గడ్డం ప్రసాద్ యాక్షన్ తీసుకోకపోతే, I mean speaker గారు యాక్షన్ తీసుకోకపోతే ఇబ్బందికరమైన వాతావరణం ఎదురవుతుంది. ఎందుకంటే కోర్టు చాలా సీరియస్గా ఉన్నది ఈ విషయంలో, చాలా సీరియస్ కనబడుతున్నది. ఎందుకంటే ఛాన్స్ ఇవ్వలేదు కదా, ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూద్దాము స్పీకర్ ఆఫీస్లో ఏ విధమైనటువంటి రెస్పాన్స్ వస్తుందో దాని తర్వాత మనం యాక్షన్ తీసుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉంది కోర్టు. ఎందుకంటే వీళ్ళే బీఆర్ఎస్ నేతలే చెప్పారు, మేము ఆల్రెడీ స్పీకర్ ఛాంబర్లో మేము నోటీస్ ఇచ్చినప్పటికీ మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదని చెప్పారు. కాబట్టి మీకెందుకు రెస్పాన్స్ ఇయ్యరు, మాకు కూడా ఇయ్యరా చూద్దామనే ఆలోచనతో కోర్టు ఈ విధమైన డిసిషన్ తీసుకున్నది. ఎందుకు ఇస్తలేరు స్పీకర్, ఎందుకు రెస్పాన్స్ ఇయ్యరు, కోర్టు నుండి ఇప్పుడు పోతే రెస్పాన్స్ ఇప్పుడు ఎందుకు రాదో చూస్తామనేటటువంటి ఒపీనియన్తో కోర్టు స్పీకర్కి ఆ లేఖ పంపించారు, అటాచ్ చేసినారు. ఇప్పుడు ఫోర్ వీక్స్లో స్పీకర్ గారు చెప్పాలా, ఇలా అనర్హత వేటా లేకపోతే ఇది సక్రమమా అక్రమమా, ఏం జరుగుతుంది ఏందనే చెప్పాలి. లేదు లేదు ఇది కరెక్ట్ ప్రాసెసే, వాళ్ళు వచ్చింది కరెక్టే అని చెప్పి ఒకవేళ ఇచ్చిరనుకో అప్పుడు కోర్టు ఏం చెప్తుంది, ఒకవేళ అనర్హత వేటేస్తే అప్పుడు కోర్టు ఏం చెప్తుంది అనేది నాలుగు వారాలలో చూడాల్సిన అవసరం ఉంటుంది. నాలుగు వారాలలో చాలా క్లియర్ కట్ అంశాలు తెరపైకి వస్తాయి. కానీ కేసీఆర్ దీన్ని వదిలిపెట్టేటటువంటి అవకాశం కనబడట్లేదు. ఎట్టి పరిస్థితుల్లో అనర్హత వేటు వేయాల్సిందే అనే ఆలోచనలో ఉన్నాడు. ఎందుకంటే ఇదే కడియం శ్రీహరి కేసీఆర్ దగ్గర ఉండి కేసీఆర్ దేవుడు వీరుడు ధీరుడు అన్నాడు.
కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డకు బీఆర్ఎస్ పార్టీ ఎంపీ టికెట్ ఇచ్చింది. ఆ ఎంపీ టికెట్ చీ అని నాకు వద్దని చెప్పి ఆ ఎంపీ టికెట్ మళ్ళా కేసీఆర్ కు మళ్ళా ఎంపీ టికెట్ ఇచ్చేసి వాపస్ పంపించేసి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఎంపీ టికెట్ తీసుకున్నాడు. వాళ్ళ బిడ్డ కోసం, కడియం కావ్య కోసం, కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ కోసం ఎంపీ టికెట్ తీసుకొని లట్కున పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ లోకి దునికిర్రు. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన సందర్భంలో వాళ్ళ బిడ్డని గెలిపించుకునే ప్రయత్నం చేసిండు. మళ్ళీ ఇదే కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే ఏం చెప్పిండు ఎరికేనా, ఆరు నెలలలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పిండు. పెద్ద స్టేట్మెంట్ ఇచ్చిండు ఆ రోజు. సీన్ కట్ చేస్తే ఈయన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కొని తిరుగుతుండ అటు ఇటు. చెప్పింది ఈయనే, చేసింది ఈయనే. చూడు, ఆయనే తెల్లం వెంకట్రావు. అసలు ఈ తెల్లం వెంకట్రావు ఎమ్మెల్యేనో కాదో అర్థం కాదు. ఆ భద్రాచలం అంతా అల్లాకల్లోలం అవుతా ఉంటే ఆయన బయటికే రాడు, ఆయన మాట్లాడడు, ఆయన ఏం అసలు ఆయనకు సంబంధం లేకుండా ఉంటాడు. ఆయన కేవలం సేఫ్ జోన్లో అక్రమాలు అవినీతి బయటపడకుండా ఉండడానికే పార్టీలు మారిరనే చర్చ వినబడుతున్నది. ఇక తర్వాత ఇంకో పెద్ద ఆయన దానం నాగేందర్ అని చెప్పి ఖైరతాబాద్ ఎమ్మెల్యే, ఆయన అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు రెచ్చిపోయే మాటలు మాట్లాడిండు, రక్తం ఉడికేటటువంటి మాటలు మాట్లాడిండు. ఎవరిని బయటికి తిరగనియా, మీ సంగతి చూస్తా, మీ అంతు చూస్తా, మీ తాట తీస్తా, ఎవర్రా మీరంతా అని చెప్పి నీ అమ్మ నా అమ్మ ఇట్లా ఇట్లా ఇలాంటి మాటలు మాట్లాడిండు ఆయన. అదేం సార్ నీ అమ్మ అట్లా ఇట్లా మాట్లాడతారు, తెలంగాణ యాస తెలంగాణ భాష అని చెప్పిండు దానం నాగేందర్ సార్. ఏంట్రా మీరు ఏంద్రా అది అని మాట్లాడుతుండు. ఈయన ఉన్నది బీఆర్ఎస్ పార్టీలోనే, ఐదు సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు, అధికారంలో ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు. కాంగ్రెస్లోకి వచ్చుంటాడు, మళ్ళీ అధికార పార్టీకి వచ్చుంటాడు, మళ్ళీ ప్రతిపక్షం వాళ్ళని తిట్టుడు స్టార్ట్ చేసిండు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా తిట్టిండు ఈయనే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా విమర్శించిండు దానం నాగేందర్ సారు. ఇప్పుడు మళ్ళీ అధికార పార్టీలో ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీలను తిడుతున్నాడు. ఇష్టం ఉన్నట్టు మాట్లాడిండు అసెంబ్లీలో. కాబట్టి దానం నాగేందర్ మాట్లాడినటువంటి మాటల పైన కేసీఆర్ సీరియస్గా ఉన్నాడు. ఒకవేళ స్పీకర్ కనుక ఏదన్నా చాయిస్ తీసుకుంటే ఎవరిపైన ఎవరైనా ఒక్కళ్ళపైనే అనర్హత వేటు వేయగలమని చెప్తే కడియం శ్రీహరిని తెల్లం వెంకట్రావుని సేఫ్ జోన్లో ఉంచి ఫస్ట్ దానం నాగేందర్ పోస్ట్ అవుట్ చేపిస్తారు వీళ్ళు. అంత కోపం మీద ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నేతలు దానం నాగేందర్ పైన. ఎందుకంటే తన అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు ఆ తరహాలో ఉన్నాయి, ఆ రీతిలో ఉన్నాయి. మీరు కొట్టండి ఒకసారి గూ దాంట్లో కొట్టండి యూట్యూబ్లో దానం నాగేందర్ ఇన్ అసెంబ్లీ అని కొడితే ఆయన వీడియోలు మస్తు వస్తాయి, ఆయన మొన్న మాట్లాడిన మాటలు వస్తాయి. దారుణంగా మాట్లాడిండు ఆయన. బీఆర్ఎస్లో పొట్టుపొట్టు తిట్టిండు, కేటీఆర్ని ఉద్దేశిస్తూ, బీఆర్ఎస్ నేతలను ఉద్దేశిస్తూ, కేసీఆర్ని ఉద్దేశిస్తూ, హరీష్ రావును ఉద్దేశిస్తూ మాట్లాడిండు ఆయన మాటలు. ఇవన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున దుమారం రేగుతున్నది. కాబట్టి ఇప్పుడు డేంజర్ జోన్లో కాంగ్రెస్ పార్టీ ముగ్గురు ఎమ్మెల్యేలు కనబడుతున్నారు. ఒకవేళ వీళ్ళకు వీళ్ళు అనుకూలంగా తీర్పిచ్చుకుంటే, వీళ్ళకు వీళ్ళు అనుకూలంగా కనుక స్టేట్మెంట్లు ఇచ్చుకుంటే కోర్టు ఏం చెప్తుంది అనేది పెద్ద ఆప్షన్. ఒకవేళ వీళ్ళు కనుక నెగిటివ్ ఇచ్చుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అవుతుందేమో అనేటటువంటి ఒక పెద్ద ఆప్షన్. ఇప్పుడు రెండు ఆప్షన్స్ ఉన్నాయి.
ఒకవేళ అనర్హత వేటు కనుక వీళ్ళది వీళ్ళే డిసైడ్ చేసుకుంటే ఇది కరెక్ట్ కాదని అనుకుంటే రేవంత్ రెడ్డికి పెద్ద ఎత్తున మచ్చబడే అవకాశం ఉంటుంది. మొదటిసారి ముఖ్యమంత్రి అయిండు, ఆల్రెడీ ఈయనకు పరిపాలన ఎట్లా చేయాలో అర్థమవుతలేదని చెప్పి చాలా మంది విమర్శిస్తున్నారు. ఇదే నేపథ్యంలో ఈ అనర్హత వేటు కనుక వీళ్ళే డిసైడ్ చేసుకుంటే ఇది కరెక్ట్ కాదు అని అనుకుంటే కనుక ఇబ్బంది పడే అవకాశం ఉండొచ్చు. లేదు ఇదంతా ఎందుకు పంచాయతీ అని చెప్పి రేవంత్ రెడ్డి రంగంలోకి దిగి ఈ ముగ్గురు ఎమ్మెల్యేలతోటి రాజీనామా చేయించినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనే చర్చలు కూడా వినబడుతుంది. సో చూడాలి ఏం జరగబోతుందో, ఎలాంటి కోణాలలో వీళ్ళు ముందుకు పోతారనేది కూడా.